పెట్టి అచ్చుకోల గార్డెన్లో పెట్టారు. ఆ రోజు ఒక మాట చెప్పాను, సార్ ఊళ్ళో కళ్యాణ మండపం కడితే ఆ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుంటాను వాగ్దానం చేశాను. ఈ రోజు చాలా మంది పెద్దలు నన్ను ఎగతాళి చేస్తారు, అరే కళ్యాణ మండపం కట్టలేదు నువ్వు మట్టికి పెళ్లి చేసుకున్నావు అని. సార్ అది ఆ రోజు చెప్పిన మాట చెప్పాను, కానీ దాన్ని చేయటానికి ఎవరైనా వస్తే మా దగ్గర ఉద్యోగం చేయి మేము ఇలా చేద్దాం అన్నవాళ్ళు తప్పితే చేద్దామని ముందుకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అలాంటి టైంలో ఆవుల అన్నయ్య తేజామూర్తి గారి దగ్గరికి నన్ను 2-3 సార్లు తీసుకెళ్తే, ఇలా కాదు నాన్న పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే చేయటానికి ముందులు ఉంటారని చెప్పారు. సార్కి నేను ఆ విషయం నేను వచ్చినప్పుడు కూడా మీకు గుర్తు చేశాను, అజయ్తో పాటు వచ్చాను సార్ ఇలా మిమ్మల్ని కలిశాను అని చెప్పి చెప్పాను. అలా చాలాసార్లు కలిశాను. కాకపోతే ఈరోజు ఇంత బీజం ఇంత గట్టిగా ఏర్పడి ఈ కళ్యాణ మండపానికి దాతలందరూ సహకరిస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలానే బైరా దిలీప్ గారితో మాకు పిఆర్పి టైం నుంచి పరిచయం ఏర్పడింది. ఆ రోజుల్లో మేము వార్డులో తిరిగినప్పుడు ఒక డైలాగ్ రాసాం అనమాట బ్యానర్ మీద, చిరంజీవిని ఓడించాలంటే ఎడమ వైపును పుట్టిన గుండె కుడివైపు పుట్టి ఉండాలంటే మమ్మల్ని చూసి అరే మీరు ఇంతలా కష్టపడుతున్నారు, మాకు ఉదయం సాయంకాలం మధ్యాహ్నం బైరాకృష్ణ గారు ఫోన్ చేసి ప్రతి ఊరు తిరిగేవాళ్ళం. అనివార్య కారణం వల్ల సార్ సత్రంపల్లి వెళ్ళిపోవటం, పోటీ చేయలేకపోవటం ఇక్కడ అన్నీ జరిగినాయి. అలా కాకుండా ఈసారి మీకు మంచి అవకాశం రావాలి, మన పార్లమెంట్లో మీరు పోటీ చేస్తారని మరి ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను సార్. మీ పోటోళ్ళు మా చిలకలూరుపేటకి రాజకీయంగా సేవలు అందించాలి. అలానే కాయల తేజామూర్తి గారి గురించి సార్ ఈరోజు కూడా ఒక మంచి గొప్ప పనిచేశారు.